హలో అండి, పెసర్లు టమోటాతో దోశ ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మరి పెసర్లు టమోటాతో పెసరట్టు ఎలా అనేది చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఈజీ అండ్ హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? పెసలు టమోటాతో అయితే దోశ చేయబోతున్నాను. పెసరట్టు అని కూడా అనొచ్చు. మరి టమోటో పెసలతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము టమోటో పెసరట్టు అనుకున్నాం కదా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు టమోటాలతో అయితే మనకి ఇప్పుడు ఏమీ అవసరం లేదనమాట. ముందుగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటాం కదా, ముందు రోజు నైట్ నానేసుకోవాలన్నమాట. ఈ పెసలు వచ్చేసి పచ్చ పెసలని చూస్తున్నారు కదా, ఒక కప్పు పెసలు అయితే తీసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే మీరు ఎంత అనేది మీ మనిషిని బట్టి మీరు తీసేసుకోండి. ఒక కప్పు పెసళ్ళు. పెసరట్టు ఎప్పుడు ఒకే విధంగా చేసింటారు కదా, ఒక్కసారి ఇలా టమోటా పెసరట్టు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ కప్పు బియ్యము, రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. మీరు బియ్యము వద్దు అనుకుంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అది మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలన్నమాట, బియ్యం వద్దు అనుకుంటే. చూసారు కదా, నేను ఒక కప్పు పెసలకి హాఫ్ కప్పు బియ్యం అయితే తీసేసుకున్నాను. పెసరట్టు ఉత్త పెసలు వేస్తే తినలేరనమాట, అందుకోసం అనేసి ఇలా ఈ విధంగా వేసేసుకొని కడుక్కొని రెండు మూడు సార్లు నానబెట్టేసుకుందాము. రెండు మూడు సార్లు అయితే నీళ్లు వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకోవాలి చూడండి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి నైట్ ముందు రోజు నైట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. మనకి మార్నింగ్ కల్లా బాగా నానిపోతాయి. ఇలా ఈ విధంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మూత పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూద్దామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చూడండి, మనకు పెసర్లు బియ్యం అయితే రెండు కూడాను నానిపోయాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఇందులో ఇంకా ఇప్పుడు టమోటాలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ టమోటాలను అయితే కట్ చేసేసుకుందాం చిన్న చిన్నగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాం. ఇలా ఈ విధంగా అన్నీ కూడా పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము పెసర్ల నుంచి. ఇలా అన్నీ కూడా నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న టమోటాలు మీరు కొంచెం తీసుకుంటే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నారో నేను అదే కప్పుతో ఒక కప్పు టమోటాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా టమోటా ముక్కలను కూడా వేసేసుకొని అలాగే అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం అంతా కూడాను. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు పట్టేసుకునే దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకోసారి అయితే వేసేసుకొని ఇలా నీళ్ళు వేసుకొని మరి మిక్సీ పట్టేసుకోవడమే. సేమ్ ఇందాక ఎలా అయితే పట్టుకున్నామో అలాగే. ఇంకా జీలకర్ర అయితే మర్చిపోయానండి, ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇంకా సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో ఇంకా అలాగే పట్టేసుకుందాము. ఇలా అంతా కూడా పట్టేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా పట్టేసుకోవాలి. మీ ఇంకా దోశ బ్యాటర్కి సరిపడినంత నీళ్ళు అయితే వేసేసుకొని చూడండి ఈ విధంగా ఉండాలి మనకి పిండి వచ్చేసి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు మనకు దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇందులోకి వెంటనే దోశ వేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ వేసిన తర్వాత అయితే ఇంకా దోశ వేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నా అండి. ఇక్కడ పల్లీలు అయితే వేగుతున్నాయి అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. చట్నీ ఇంకా ఏదైనా పర్లేదు, మీ ఇష్టం అదే. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తున్నాను అనమాట. ఇలా ఇంకా పల్లీలు అయితే వేయించుకొని ఇంకా మరో పక్క కొంచెం కళాయి అయితే పెట్టేసుకొని కొంచెము మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని వేయించేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం మగ్గే వరకు వేయించేసుకుందాం పచ్చిమిర్చిని. ఇంకా పల్లీలు కూడా వేగిపోయాయి. ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి. ఇంకా ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాము. మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకొని అయితే నూనె వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడైతే పెన్నం కూడా పెట్టేసేది అండి. ఇంకా పెన్నం అయితే వేడెక్కింది అనమాట. కొంచెం ఇలా నీళ్ళు అనేది వేసేసి ఇలా వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకొని వంట సోడా ఏది కూడా అవసరం లేదు. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం.
ఇలా అనేసుకోవడమే. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా ఈ విధంగా వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. పెట్ వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా కాలిన తర్వాత ఇలా తిప్పేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం మినప్పప్పు వేయకపోయినా కూడా సూపర్ వస్తాయి అన్నమాట. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. రెండు సైడ్ల బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. అంతే, మనకి ఇంకా టమోటో పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్ని దోశలు కూడా ఇలా వేసుకొని వేడి వేడిగా తినేయడమే. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి ఇలాగే. ఇంకా సేమ్ ఇందాక ఎలా కాల్చుకున్నామో ఇది కూడా ఇంకా అలాగే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా అంతే అండి, మనకి దోశలు అయితే రెడీ అయిపోయాయి. పెసరట్టు కానీ దోశలు ఇంకా పేరు ఏదైనా కానీ ఇలా రెండు సైడ్ల కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లు టమోటాలతో అయితే రెడీ అయిపోయాయి దోశలు. క్రిస్పీగా కావాలనుకుంటే కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా కూడా ఉంటాయండి. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే టమోటా దోశ. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. పెసర్లు టమోటాతో అయితే దోశ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసర్లు టమోటాతో ఒకసారి దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.